ఓం సాయిరామ్ సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కి జై. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. Welcome to back Saibaba Andarivadu channel. Channel ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున నా ధన్యవాదాలండి. అలాగే ప్రతి ఒక్కరికి ఎప్పుడు కూడా మన బాబా గారి ఆశీర్వాదం ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకున్నానండి. ప్రతి ఒక్కరు ఎప్పుడు కూడా సంతోషంగా ఆరోగ్యాలతోని ఆనందంగా ఉండాలని నేను ఆ బాబాని మనస్ఫూర్తిగా వేడుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈ రోజు వచ్చేసి రాత్రి వేళ సమయంలో మన బాబా గారు మనకి అందిస్తున్న ఒక సందేశం అండి. ఇది చాలా ముఖ్యమైన సందేశం అండి. ఈ వీడియో ఎక్కడ కూడా క్లిక్ చేయకుండా చివరి దాకా చూడండి ఫ్రెండ్స్. ఎందుకంటే మన బాబా గారు మనకి ఒక ముఖ్యమైన సందేశం మనకి ఇవ్వడానికైతే మన ముందుకు వచ్చారండి. కాబట్టి మనం ఈ వీడియో ఎక్కడ కూడా క్లిక్ చేయకుండా మన సాయి మనకి ఏ సందేశం ఇవ్వడానికి వచ్చారనేది మనం ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందామండి. వీడియో స్టార్ట్ చేసే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్. అదేంటంటే ఎవరైతే మన ఛానల్ కొత్తగా చూస్తున్నారో వారు ఇప్పటి వరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. మీకు నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా వీడియో అయితే లేట్ చేయకుండా స్టార్ట్ చేసేద్దామండి. మన బాబా గారు మనకి అందిస్తున్న సందేశం ఏమిటి అంటే, ఆందోళన చెందకు బిడ్డ, ప్రశాంతంగా నిదానంగా ఉండు. ఏం చేసినా సరే నిదానంగా ఆలోచించు బిడ్డ. కోపం ఎందుకమ్మా? కోపం అన్నిటికీ పరిష్కారం కాదు. నువ్వు కోరుకున్నది సాధించడానికి అస్సలా కాదు తల్లి. నువ్వు తెలివిగా ఆలోచించడం మొదలు పెట్టాలి. నువ్వు ఇలా అమాయకంగా ఉన్నంతకాలం కూడా అందరి దగ్గర నువ్వు మోసపోతూ ఉంటావు బిడ్డ. తెలివిగా ఆలోచించి చూడమ్మా. నీ చుట్టూ ఉన్న వాళ్ళలో ఎవరు మంచి వాళ్ళు, ఎవరు చెడ్డవాళ్ళు, ఎవరు నీ ముందు నటిస్తున్నారు, ఎవరు నిన్ను ప్రేమిస్తున్నారు అన్నది తెలివిగా ఆలోచించావంటే నీకు తెలుస్తుంది తల్లి. అప్పుడు మోసపోయే అవకాశం నీకు ఇంకొకసారి రాదు బిడ్డ. ఎందుకంటే ఇంతకు ముందు చాలాసార్లే నువ్వు చాలా మంది దగ్గర మోసపోయావు బిడ్డ. నువ్వు ఎంత మంచిగా మాట్లాడినా సరే నీదే తప్పు అన్న విధంగా వేలెత్తి నీపైనే చూపించేవారు. దానివల్ల నీ జీవితంలో ఎన్నో గొడవలు, ఎన్నో సమస్యలు, ఎన్నో అవమానాలు వచ్చాయి. ఇవన్నీ కూడా నువ్వు ఎంతలా ఓర్పు సహనంతో భరిస్తూ వచ్చినా సరే ఇంకా ఇంకా నిన్ను లోకు చేసి ఇంకా నిన్ను అవమానిస్తూనే ఉంటున్నారు. నీ ముందు నీతో మంచిగానే మాట్లాడుతున్నారు బిడ్డ. నువ్వంటే చాలా మంచిదానివి, నువ్వంటే ఇష్టం ఉన్నట్టుగా చాలా విధంగా నటిస్తూ ఉన్నారు. కానీ నీకు తెలియకుండానే అని నీ గురించి 10 మందికి చాలా చెడుగా చెబుతున్నారు తల్లి. నువ్వు ఒక పని చేసావంటే 10 పనులు, అంటే నువ్వు ఒక తప్పు చేసావంటే దానికి 10 తప్పులు పెంచి మరీ నీ వైపుని వేలెత్తి మరీ చూపిస్తున్నారు తల్లి. కాబట్టి నువ్వు జాగ్రత్తగా ఉండాలి అమ్మా.
ఒక్కటి గుర్తుపెట్టుకో బిడ్డ, నువ్వు ఎంత మంచిదానివో నువ్వు నమ్మే దేవుడికి తెలుసు. ఎవరు ఎన్ని విధాలుగా నీ గురించి తప్పుగా మాట్లాడినా సరే అదేం కూడా నువ్వు పట్టించుకోకు. ఎవరు తప్పు వాళ్ళు తప్పకుండా తెలుసుకుంటారు తల్లి. నువ్వు ఏ తప్పు చేయకపోయినా సరే నిన్ను నిందిస్తున్నారు, నీది తప్పు అని వేలెత్తి చూపిస్తున్నారు అంటే నువ్వు మంచిదానివి కాదు అని కాదు తల్లి, నిన్ను అర్థం చేసుకునే మంచి గుణం వాళ్ళలో లేదని తల్లి. వాళ్ళని తప్పకుండా నిన్ను అర్థం చేసుకుంటారు. ఎప్పుడంటే వాళ్ళకి నీ సహాయం కావాలి అనుకునేటప్పుడు నువ్వు తప్పకుండా వాళ్ళు చేసినవన్నీ కూడా మర్చిపోయి నువ్వు సహాయం చేస్తావు చూడు. అప్పుడు వాళ్ళు నీ మంచితనం ఎంతవరకు ఉందన్నది వాళ్ళు తప్పకుండా తెలుసుకుంటారు. అప్పటి వరకు కూడా నువ్వు కాస్త ఓర్పు సహనంతో నిదానంగా ఉండు తల్లి. ఎంతమంది అవమానించినా సరే నాపై భారం వేయు తల్లి, నేను చూసుకుంటాను. వాళ్ళలో మార్పు తెచ్చే బాధ్యత నాది తల్లి. మంచి మార్గంలో వెళ్ళడం అంటే, మంచి పనులు జరగడం అంటే నాకు మీరు నమ్మే దేవుడికి పూజలు చేసి నైవేద్యాలు పెట్టడం కాదు. ప్రతి క్షణం కూడా నా నామస్వరం జపిస్తూ జపిస్తూ ఉంటారు. కానీ ఇంకొక వైపు నుంచి తప్పు చేస్తూ ఉంటారు, ఇంకొకరిని నిందిస్తూ ఉంటారు. అది ఏమాత్రం కూడా మంచిది కాదు బిడ్డ. మీరు నాకు పూజ చేసినా చెయ్యకపోయినా పర్వాలేదు, నాకు నైవేద్యం పెట్టినా పెట్టకపోయినా పర్వాలేదు, నేను ప్రతి జీవిలో కూడా ఉంటాను అని నన్ను గుర్తించండి. జీవులు మీ ఇంటికి వచ్చినప్పుడు వాటికి దాహంగా ఉండేటప్పుడు కాస్తంత నీరుగా పెట్టండి. ఆకలిగా ఉన్న జీవులు వస్తే వాటికి ఆహారం పెట్టండి. వాళ్ళలో నేను ఉన్నాను అని గుర్తించండి. ఎవరైనా సరే లేని వాళ్ళు కనిపిస్తే వాళ్ళని చూసి అసహించుకోవడం, కులం మతం లేకుండా వాళ్ళు పక్కన వచ్చి కూర్చునేటప్పుడు ఇది మా కులం కాదు, మీరు వేరే కులం అని చెప్పి అవమానించడం అది ఏమాత్రం కూడా సరైన పద్ధతి కాదు బిడ్డ. కులం మతం అన్నీ కూడా ఒకటే, దేవుళ్ళందరూ కూడా ఒకటే, మతం అన్నీ కూడా ఒకటే బిడ్డ. అది గుర్తించిన వారే నా నిజమైన బిడ్డలు. నాకు తెలుసు బిడ్డ, నీ బాధ నాకు తెలుసు. నువ్వు తప్పు చెయ్యకపోయినా సరే కావాలని సరే నీ పైన నింద మోపుతున్నారు. నిన్ను కావాలని చెప్పి ఇంకా నీకు పనులు చెప్తూ ఉన్నారు. నువ్వు ఎంతలా వాళ్ళ గురించి ఆలోచించినా, ఎంతలా మంచిగా వాళ్ళని ఆరాధించినా సరే వాళ్ళు ఎప్పుడు కూడా నీ గురించి చెడుగానే అనుకుంటున్నారు. నువ్వు ఇప్పుడైనా సరే నిదానంగా మంచిగా తెలివిగా ఆలోచించి చూడు తల్లి. నువ్వు అలా తెలివిగా ఆలోచిస్తే ఎవరు నీ దగ్గర నటిస్తున్నారో, ఎవరు నిన్ను ప్రేమిస్తున్నారో అన్నది నీకే తెలుస్తుంది. నువ్వు అమాయకంగా ఉన్నంతకాలం కూడా నిన్ను తక్కువగా చేసి 10 మంది దగ్గర నిన్ను నిలబెట్టడానికి చూస్తూ ఉంటారు తల్లి. ఆ పరిస్థితి నువ్వు తెచ్చుకోకమ్మా.
నిదానంగా ఉండు, ప్రశాంతంగా ఉండు. నీ బంధం నేను కలిపాను. మీ భార్య భర్తల్ని విడదీయడం అది ఎవరి తరం కాదు బిడ్డ. మిమ్మల్ని ఎంతమంది విడదీయాలని చూసినా, మీ ఇద్దరి మధ్యన ఎన్ని గొడవలు పెట్టాలి, మిమ్మల్ని ఇద్దరిని కూడా విడదీయాలని చూసిన వాళ్ళని నేను వదిలిపెట్టను తల్లి. తప్పకుండా వాళ్ళ తప్పు వాళ్ళు తెలుసుకుంటారు. ఎవరు చేసుకున్న పాపానికి వాళ్ళే బాధ్యతలు తల్లి. ఇప్పుడు నీ పైన నింద మోపుతున్నారు, మీ భార్య భర్తల్ని విడతీయాలని చూస్తున్నారు అని తెలిసినా సరే ఖచ్చితంగా మీరు నమ్మే ఆ దేవుడు వాళ్ళ చేసిన తప్పు వాళ్ళు తెలుసుకునేలాగా వాళ్ళకి బుద్ధి తప్పకుండా చెప్తాడు బిడ్డ. అప్పటి వరకు కాస్త ఓర్పు సహనంతో నువ్వు నమ్మే ఆ దేవుడిపై భారం వేసి శ్రద్ధా సబూరితో ఓర్పు సహనంతో వేచి చూడు, నీకంత మంచే జరుగుతుంది. ఎవరికి కూడా అన్యాయం చెయ్యని నీ మంచి మనసుకి అన్యాయం జరగదు. అందరూ నీ వాళ్ళే అనుకుంటారు. ఎంతమంది నిన్ను బాధ పెట్టినా సరే పోనీలే, వాళ్ళు కూడా నా వాళ్లే కదా, క్షమించి వదిలేయవచ్చులే అని వదిలేస్తావు. కానీ అవతల పక్క వాళ్ళు అలా విడిచిపెట్టడం లేదు. ఆ విషయం నీకు కూడా తెలుసు కదా బిడ్డ. అయినా సరే నువ్వు కాస్తంత వాళ్ళ గురించి ఆలోచిస్తూ బెంగ పెట్టుకుంటున్నావు. ఎందుకంటే వాళ్ళ వల్ల నీ జీవితంలో ఎక్కడ గొడవలు వస్తాయో, ఎక్కడ మీరు విడిపోతారో అని భయపడుతూ ఉన్నావు తల్లి. ముందు నీ మనసులో ఉన్న భయం ఏదైతే ఉందో దాన్ని విడిచిపెట్టు. భయం విడిచిపెట్టి ధైర్యంగా ముందడుగు వెయ్యు తల్లి. మీ భార్యాభర్తల వెంట నేను ఎప్పుడూ కూడా తోడుగా ఉంటాను. మీ ప్రేమ నిజమైన ప్రేమ తల్లి. కాబట్టి ఎంతమంది మిమ్మల్ని విడదీయాలని చూసినా సరే అది ఎవరి తరం కూడా కాదు తల్లి. ప్రశాంతంగా ఉండు తల్లి, ప్రశాంతంగా పడుకోమ్మా. కడుపు నిండా భోజనం చేసి ఎన్ని రోజులైంది, ప్రశాంతంగా పడుకొని ఎన్ని రోజులైంది తల్లి. నాకు తెలుసమ్మా నీ బాధ. ఈరోజు నీకు నేను మాట ఇస్తున్నాను తల్లి, ప్రతి క్షణం కూడా నేను నీతోనే ఉంటాను. అది నీకు కూడా తెలుసు, నువ్వు కూడా నమ్ముతావు కదా బిడ్డ. మరి ఎందుకమ్మా నేను నీ పక్కన ఉన్నాను అని తెలిసినా సరే ఇంకా నువ్వు భయపడుతూ ఉన్నావు? ఏమాత్రం కూడా భయపడకు, ప్రశాంతంగా ఉండు, కడుపు నిండా భోజనం చేయి, ఆరోగ్యం పాడు చేసుకోకు తల్లి. ఏం చేసినా సరే ఆలోచించి చెయ్యు, తెలివిగా ఆలోచించు. ఎవరిని పడితే వాళ్ళని గుడ్డిగా నమ్మి మళ్ళీ మోసపోయే పరిస్థితి మాత్రం తెచ్చుకోకు తల్లి. ఈ మాట కూడా నువ్వు గుర్తుపెట్టుకోమ్మా. ఫ్రెండ్స్ విన్నారు కదండి, ఈ రోజు వచ్చేసి మన బాబాగారు ఈ రాత్రి వేళ సమయంలో మనకి అందించిన సందేశం. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి మీ బంధువులందరికీ కూడా షేర్ చేయండి. మళ్ళీ వీడియోలో మన సాయి సందేశంతో కలుసుకుందాం. ఓం సాయిరామ్.